కనుల పండుగగా కార్తికేయుని కళ్యాణం. కాకినాడ జిల్లా శంఖవరం మండలం కత్తిపూడిలో పంతంవారి మెట్టపై వేంచేసి ఉన్న స్వయంభూ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయంలో షష్ఠి సందర్భంగా స్వామివారి కళ్యాణం కనుల పండుగగా నిర్వహించారు. కళ్యాణ మహోత్సవాలు పురస్కరించుకొని వివిధ రకాల సుగంధ పుష్పాలతో ప్రత్యేకంగా అలంకరించిన వేదికపై స్వామి అమ్మవార్ల ఉత్సవ మూర్తులను ఉంచి ఆలయ అర్చకులు సత్యనారాయణ శర్మ, త్రినాథ్ శర్మ ఆధ్వర్యంలో అడబాల వీరబాబు దేవి, వెంకటేశ్వరరావు, అనంతలక్ష్మి దంపతుల చేతుల మీదుగా స్వామి అమ్మవార్లను కళ్యాణ మహోత్సవం నిర్వహించారు. కళ్యాణంలో భాగంగా ముందుగా గణపతి పూజ, పుణ్యావచానం కన్యావరుణుల్లో జరిపి అమ్మవారితో మంగళగౌరి పూజ జరిపించారు. స్వామి అమ్మవార్ల వంశవృక్షాన్ని వివరించే ప్రవరను వేద పండితులు పఠించారు. ద్విజత్వాన్ని ప్రసాదించే సువర్ణ మంత్రపూర్వకంగా స్వామికి అలంకరణ చేశారు. శ్రీచరుని పాదాలను పవిత్ర జలాలతో కడిగి పాద ప్రక్షాళన కార్యక్రమం జరిపారు. మధుపర్క్ ప్రసన జరిపి మధుపర్కాలు స్వామికి ధరింపజేశారు. చతుర్వేద పండితులు దేశ కాలమాన పరిస్థితులు వివరించి మహాసంకల్పని చూర్ణిక మంత్రాలు పఠించారు. సుముహూర్త వేళ భక్త రక్షణలో ఒకరికి ఒకరు బాసటగా ఉండాలంటూ జీలకర్ర బెల్లం మిశ్రమాన్ని స్వామి అమ్మవార్లకు ఒకరి శిరస్సుపై మరొకరు ఉంచారు. అమ్మవారి దివ్య తేజస్సు ప్రసాదించే యాగాచిద్రాభిషేకాన్ని నిర్వహించిన అనంతరం భక్తజన గోవిందనామస్మరణ మధ్య మాంగళ్యం తంతునానేనా లోక రక్షణ హేతునా అంటూ స్వామి అమ్మవారి మెడలో మూడు ముళ్ళు వేసే ముందు మంగళసూత్రాన్ని భక్తులంతా దర్శించుకునేలా చూపించారు. అమ్మవారి మెడలో కట్టే మంగళసూత్రాన్ని భక్తులంతా దర్శించి తరించారు. అనంతరం అమ్మవారికి మాంగళ్య ధారణ గావించారు. భక్తులకు నేత్రానందంగా స్వామి అమ్మవార్లు ఒకరి తలపై మరొకరు మంచి ముత్యాలు తలంబ్రాలు వేసుకుంటూ వేడుక కలిగించారు. అనంతరం స్వామివారిని గ్రామోత్సవం నిర్వహించారు.
నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి
విష్ణుః ప్రచోదయాత్.
సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః.
పురుషాయ విద్మహే మహాదేవ పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి
తన్నః షణ్ముఖ ప్రచోదయాత్.
ఈశానః సర్వవిద్యానామీశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి.